Welcome to Maitri news. ప్రతిక్షణం ప్రజల కోసం. అనకాపల్లిలో చిన్న రామగోవింద యూత్ ఆధ్వర్యంలో రామకృష్ణ అభిమానులతో కలయిక. అనకాపల్లి జనసేన తెలుగుదేశం పార్టీల ఉమ్మడి అభ్యర్థి కోణతాల రామకృష్ణకి మద్దతుగా చినరామ యువజన సంఘ సభ్యులు, చినరామ గోవింద్ యూత్ సభ్యులు, కిసాన్ యూత్ సభ్యులు తెలిపారు. అభిమానులు కొణతాల రఘునాథకి ఘన స్వాగతం పలికారు. చిన్నరామ దేవాలయంలో స్వామివారికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం రామకృష్ణ అభిమానులతో మాట్లాడి రైతుల సమస్యలను తెలుసుకున్నారు. నూకాంబిక అమ్మవారి దేవస్థానం మాజీ చైర్మన్ మాట్లాడుతూ కొణతాల రామకృష్ణ మినిస్టర్గా చేసేటప్పుడు రైతులు పడుతున్న ఇబ్బందిని తెలుసుకుని ఇరవై నాలుగు గంటలు పారే విధంగా నీటి బోరును ఏర్పాటు చేసిన ఘనత కొణతాలకే దక్కిందని అన్నారు. కర్రి మహాలక్ష్మి నాయుడు మాట్లాడుతూ రైతులకు ఏ కష్టం వచ్చినా ముందు నిలబడే వ్యక్తి కొణతాల అని తెలిపారు. ఖాళీస్థల పన్నులు విపరీతంగా పెంచుకుపోతున్నారని పిల్లా నాని ఆవేదనను వ్యక్తం చేశారు. కొణతాల విజయానికి ప్రతి ఒక్కరూ సహకరించగలరు అని రామకృష్ణ సోదరులు ఏడీ స్కూల్ అధినేత కోణతాల రఘునాథ్ అన్నారు. ఈ కార్యక్రమంలో మాజీ నూకాంబికా చైర్మన్ పిళ్ళ కొండయ్య నాయుడు, మాజీ గౌరీ చైర్మన్ కర్రి మహాలక్ష్మి నాయుడు, జనసేన యూత్ నాయకులు బుద్ధ శ్రీనివాసరావు, సూరిశెట్టి రాముడు, సూరిశెట్టి శ్రీను, పీలా నాని, సూరిశెట్టి శివ, కర్రి కళ్యాణ్, దొడ్డి సూరి అప్పారావు, కర్రి సన్యాస అప్పారావు, కర్రి శివ, కొణతాల అభిమానులు, టీడీపీ అభిమానులు, జనసేన అభిమానులు, మహిళలు తదితరులు పాల్గొన్నారు.
రెండు కూడా సమానం. నేను ఎప్పుడో లాస్ట్ టైం ఎప్పుడో మేము మల్లేష్ నాయుడుతో మాట్లాడుతూ చైర్మన్ కింద వెళ్ళాం. అంటే నాకు ఆ కోఆపరేటివ్ సొసైటీ మీద పెద్ద అవగాహన ఉండేది కాదు. నేను ప్రతి కోఆపరేటివ్ సొసైటీల మండలంలో తిరిగాను, కానీ అనకాపల్లి సొసైటీ ఎదుగు బొదుగు లేనటువంటి సొసైటీగా ఉండేది. ఎప్పుడు దాని తోక బెదిరి అన్నట్టు ఉండేది. ఒకసారి మహాలక్ష్మి నాయుడుతో మాట్లాడితే, ఏం నాయుడు నీ హయాంలో ఏమైందంటే నాది వెయ్యి కోట్లు టర్న్ ఓవర్ అన్నాడు. వెయ్యి కోట్లు టర్న్ ఓవర్ అన్నాడు మొదట స్టార్టింగ్ వంద కోట్లు సారీ వంద కోట్లు టర్న్ ఓవర్ అన్నాడు. అంటే మొత్తం సొసైటీది కాదు నాయుడు, మనం తీసుకొచ్చానని చెప్పి నాకు చాలా సంతోషం వేసింది. ఎందుకంటే కోఆపరేటివ్ సొసైటీ అంటే మన రైతాంగానికి కానీ మన మధ్యతరగతి కుటుంబాలకు కానీ దగ్గరగా ఉన్నటువంటి బ్యాంక్ ఏదైనా ఉందంటే అది కోఆపరేటివ్ బ్యాంకే. తక్కువ రుణాలకు కానీ అందుబాటులో మనకి రైతు వారికి అందుబాటులో ఉన్నటువంటి సంస్థ కానీ ఏది ఉందంటే మన కోఆపరేటివ్ సొసైటీ. అటువంటి సొసైటీని ఒక మంచి ఆదర్శప్రాయంగా తీసుకెళ్ళాడు.
బొకే పడుకోబెట్టమను, బొకే పడుకోబెట్టమను.
అంటే ఇక్కడ కాలువ చూస్తే ధర్మరాజు గారిని కానీ తాతారావు గారు కానీ మా మా కొండయ్య నాయుడు గారు కానీ ఈ రైతాంగానికి ఇక్కడ కాలువ ఉండేది.
తీసి అక్కడ తీసి ఇటుపక్క తీసి తీసి బొకే తీసి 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 నువ్వే తీసి
మనకి పులి కాలువ ఇక్కడ నుంచి రాజుపాలెంకి వెళ్ళేటట్టు ఉండేది.
పడుకోబెట్టే
ఇది ఒకరోజు నాకు ఉదయాన్నే ఆరు గంటలకు స్టార్ట్ అయితే ఆ రాజుపాలెం పన్నెండు గంటల వరకు కాలువ గట్టు మీద తీసుకెళ్ళి మన పరిస్థితి అంటే కాలువ కనబడలేదు, చెట్లు కనబడుతున్నాయి.
ఇంకా ఇటుపక్క ఎట్టమను. ఓకే.
ఆ చెట్లు కూడా మర్రి చెట్లు, పెద్ద పెద్ద చెట్లు ఉన్నటువంటి ఆ కాలువ ఎక్కడ కూడా కాలువ ఇక్కడ ఉంది అన్నది వాళ్ళు చెప్తాను కానీ ఇక్కడ కాలువ ఉందని కూడా తెలియని పరిస్థితిలో ఉంది. అటువంటి ఉన్న ప్రజల అవసరాలు ఏంటి? ఈవేళ ఉన్న రాజకీయ పరిజ్ఞానంలో నేను గత ఎనభై తొమ్మిది నుంచి మేము రెండు వేల ఇరవై నాలుగు పెన్షన్ కావాలంటే నేడు వీఆర్పీ కేఆర్పీ ఆవిడ వస్తారు, వాళ్ళు చేసుకుంటారు. సో అది కూడా పర్లేదు. ఒక పెన్షన్ ఇవ్వలేడు, ఒక ఒక హౌసింగ్ సొసైటీ ఇవ్వలే పరిస్థితిలో ఇక్కడ ఎమ్మెల్యేలు ఉండిపోయినారు. వాళ్ళకి పవర్స్ లేవు.
హైదరాబాద్ విజయ విజయవాడ మనకి ఒక రాజధాని లేదు, రాజధాని వెళ్ళలేరు. మరి ఇక్కడ ఉన్నటువంటి వ్యాపకానికి ఒక క- పని కల్పించాలన్న ఆలోచన లేదు. రెండు వేల మందితో మొన్న ఒక సామూహికమైనటువంటి ఇండస్ట్రియల్ ఫేర్ పెట్టారు. సో మేమందరం కూడా వెళ్ళాం. ఇండస్ట్రియల్ ఫేర్లో ఏం ఏంటంటే.
Yeah.